Peddapalli మాతా శిశు ఆసుపత్రిలో బాలింత పరిస్థితి విషమించడంతో karimnagar తరలిస్తుండగా మార్గ మధ్యంలో మృతి చెందింది. పెద్దపల్లి రూరల్ మండలం పెద్దబొంకూరు గ్రామానికి చెందిన సౌమ్య డెలివరీ కోసం ఐదు రోజుల క్రితం స్థానిక మాతా శిశు కేంద్రంలో చేరింది. బీపీ ఎక్కువగా ఉండడంతో ట్రీట్మెంట్ చేసిన వైద్యులు ఈ నెల ఇరవై ఒకటి ఉదయం పదకొండు గంటలకు డెలివరీ చేయగా మగబిడ్డకు జన్మనిచ్చింది. అదే రోజు రాత్రి శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా ఉందని చెప్పడంతో వైద్యులు ట్రీట్మెంట్ చేసినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. పరిస్థితి విషమించడంతో వైద్యుల సూచనల మేరకు karimnagarకు తరలిస్తుండగా మార్గ మధ్యలో సౌమ్య మృతి చెందిందని వాపోయారు. అయితే వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే బాలింత మృతి చెందినట్టు సిపిఐ జిల్లా కార్యదర్శి సదానందం ఆరోపించారు. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. మరోవైపు ఈ ఘటనపై డీసీహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్ స్పందించారు. పేషెంటు సౌమ్యకు బీపీ ఎక్కువగా ఉండడంతో ట్రీట్మెంట్ చేసి డెలివరీ చేశామన్నారు. హార్ట్ స్ట్రోక్ కారణంగానే ఆమె మృతి చెందిందని స్పష్టం చేశారు.
నొత్తంది అని అంటే దగ్గు అని వాళ్ళు అన్నారు. అంటే నాకు ఈడ నొత్తంది అని ఇట్లా పట్టుకున్నది. పట్టుకున్నాక మన ఏందమ్మా వాళ్ళకి మంచిగా వాళ్ళందరూ మంచిగా వండుకున్నారు, నీకు కంటి మీద రెప్ప పడతలేదని ఆడున్న టీచర్లు అన్నారు అన్నారు.
ఇక అవస్తున్నాక ఎట్లా వండుకుంటుంది?
అన్నాక ఒక మళ్ళీ సార్ని పిలుచుకొచ్చి ఒక సూది వేసిర్రు. ఆ సార్ వచ్చిండు, ఏదో సూది వేయమన్న వాళ్ళు ఒక సూది వేసిర్రు. ఇక మధ్యలో మంచిగానే ఉన్నది. మళ్ళీ మళ్ళీ రెండు అవుతుంది కావచ్చు, రెండు అవుతుంది. ఇక మేము టైం అయితే చూడలేదు, రెండు అవుతుందో మరి అంత ఆ మధ్యలో మళ్ళీ బాగా ఎత్తేసుకొచ్చింది. ఇక మోసం మళ్ళీ చెమటలు పెట్టి ఇక నాకు ఆశ పడతలేదు, నాకు ఆశ పడతలేదు అని అంటుంది. ఆశ పడతలేదు అంటే ఇక మా అత్తమ్మ ఉన్నది, మా అత్తమ్మ మేడం మేడం అంత ఇట్లా చేస్తాను అన్న వల్ల ఆమె వచ్చింది. వాళ్ళు వచ్చి వాళ్ళ సార్లు మేడాలను పిలుచుకొచ్చి వాళ్ళు వాళ్ళు వచ్చిర్రు. ఏమవుతుంది స్వామి ఏమవుతుంది అని అంటే నాకు అంత ఎట్లా అవుతుంది, నాకు అంత ఎట్లా అవుతుంది అంటే ఏమనిపిస్తుంది నీకు ఏమనిపిస్తుంది, నాకు మోసత్తలేదు, నాకు మోసత్తలేదు అని అన్నది అన్నది. ఇక కాసేపటి వరకే బాగా చెమటలు వచ్చినాయి. ఇక వాళ్ళు వచ్చి ఆ సీజన్ పెట్టిర్రు. ఆ సీజన్ పెట్టి ఇట్టు ఇట్టు అనేటాలకు బొల్ల బొల్ల ఇంత కక్కి ఇట్టు ఇట్లా పడ్డది బెడ్ మీద, ఇట్లా పడ్డది. ఇట్లా పడ్డబోలే ఏందమ్మా ఏందని వాళ్ళు మాకు ఇక ధైర్యం రాలే. మేము మొత్తుకుంటే ఇక నేను బయటకు వచ్చిన, ఇక బాబును పట్టుకొని బయటకు వచ్చిన. ఇక మా అత్తమ్మ అన్ననే మొత్తుకుంటుంది, వాళ్ళ డాడీ ఉన్నాడు అన్ననే ఉన్నాడు. ఇక నేను బయటకు వచ్చిన. ఇక నాకు కాళ్ళు రెక్కలు గజ్జ గజ్జ అని ఆమె అడ్డం పడ్డాక బెడ్ మీద నేను బయటకు వచ్చిన.
నిజంగా డాక్టర్ల మీద డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం వల్లనే వాళ్ళ సౌమ్య అనేటువంటి ఆమె చనిపోయింది. నిజంగా పేదరాలు చాలా ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే చేతులు దులిపేసుకున్నారు. మేము ఆల్రెడీ karimnagar పంపాను వీళ్ళు అంటున్నారు. karimnagar వాళ్ళ డాక్టర్లకు నేను ఫోన్ చేశాను, డెడ్ బాడీనే మీరు పంపించారని karimnagar హాస్పిటల్ ఒక డాక్టర్ చెప్తున్నాడు. ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఇది. ఇలాంటి పరిస్థితి ఇక్కడ కొనసాగుతూ ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా నీ ప్రైవేట్ హాస్పిటల్ బంద్ చేసుకొని చేసుకోవాలా, లేదంటే మీరు ఇక్కడనే పనిచేయాలా? ఇట్లా చేయకపోతే ఖచ్చితంగా రాబోయే కాలంలో ఆమె కూడా ఇప్పుడు శ్రీదేవి మేడం కూడా ఖచ్చితంగా మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాం. ఇప్పటికైనా ప్రభుత్వ హాస్పిటల్ అన్ని సకల సౌకర్యాలు కల్పించే విధంగా.
పేషెంట్ మంచిగానే ఉండే. But evening like early morning three థర్టీకి పేషెంట్ సడన్గా ఊపిరాడడం లేదని చెప్పింది.
అప్పుడు చూస్తే బీపీ రీడింగ్స్ చాలా హై వచ్చినాయి. అండ్ తదనంతరం హార్ట్ ఫెయిల్యూర్ పోతుందని గమనించిన డాక్టర్స్ ఇంకా మెరుగైన వైద్యం కోసం karimnagar తరలించడం జరిగింది. డాక్టర్ శౌర్య అనస్థిటిస్ట్ ఆధ్వర్యంలోనే షిఫ్టింగ్ అనేది చేశాం. కానీ అక్కడ రీచ్ అవుతూ ఉంటేనే అంబులెన్స్లోనే పేషెంట్ మళ్ళీ ఇంకొకసారి హార్ట్ స్ట్రోక్ రావడం జరిగింది. సో karimnagar ఐసీయూకి తరలించి అక్కడ ఈసీజీ తీసి డెత్ డిక్లేర్ చేసి అక్కడ ఉంచాం. అంటే టోటల్ ట్రీట్మెంట్ ప్రాసెస్ అనేది ఒక వన్ అవర్ జరిగింది ఇక్కడ.
పది నిమిషాలకే వచ్చిందట.
ఆ ట్రీట్మెంట్ ప్రా భాగంలో ఇంజెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది, కానీ ఇంజెక్షన్ వల్ల వికటించి అట్లాంటిది బీపీకి సంబంధించిన ట్రీట్మెంట్ ఇంజెక్షన్స్ ఇవ్వడం జరిగింది. పేషెంట్ క్రిటికల్ అయింది ఇక్కడ. వెంటి ఇంట్యూబేషన్ చేసి వెంటిలేటరీ సపోర్ట్కి మాత్రం karimnagar పంపించాం. అంటే పంపించినప్పుడు కూడా బతుకుతుందా బతుకుతుందా అనే డౌట్ అయితే ఉండే డెఫినెట్గా.